telangana భవన్లో BRS నాయకుల ప్రెస్ మీట్ నిర్వహించారు.
పరిపాలన చేసేటువంటి ఆలోచన లేదు వాళ్ళకు. జనరల్గా ప్రతిపక్షం నుంచి ఏదన్నా స విమర్శ వస్తే ఆత్మవిమర్శ చేసుకొని సరి చేసుకోవాలని ఎవరైనా ప్రయత్నం చేస్తారు, కానీ ఇక్కడ అక్కడ కనిపిస్తలేదు. ఇవాళ మాటి మాటికి మాటి మాటికి ఈ కార్ రేసింగ్, అవినీతి అవినీతి. దయచేసి మీ ముందర నేను ఒక స్పోర్ట్స్ మినిస్టర్ కూడా పనిచేసిన కనుక, అనేక అనేక దేశాల్లో కూడా నేను స్పోర్ట్స్ ఈవెంట్లు కూడా పోయినా కనుక, మరి అటు మేము ఈ దేశ ప్రతిష్టను పెంచడానికి చేసినటువంటి ప్రక్రియ ఇది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా స్పోర్ట్స్ ఈవెంట్ చేసిండ్రంటే వాళ్ళు అందాల పోటీలు నిర్వహించారు, వాళ్ళు అందాల పోటీలు నిర్వహించిండ్రు. మేమేమో కార్ రేసింగ్ మేము నిర్వహించినాం మా ప్రభుత్వ హయాంలో. దానికి దీనికి మీకు పోలిక చూడండి, అవినీతి అసలు ఎక్కడ జరిగింది? ఇచ్చిన డబ్బులన్నీ కూడా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో ఇస్తాం. నలభై కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. ఏనాడు కూడా ఈ ప్రభుత్వం మా డబ్బులు మాకు వాపస్ చేయండి అని ఒక్క మాట అడగలేదు, ఒక నోటీస్ ఇవ్వలేదు. లేదా ఆ బ్యాంకులో ఉన్నటువంటి అకౌంట్ సీజ్ చేసి ఆ పైసలు వాపస్ ఇవ్వాలని చెప్పి ఒక చట్టపరమైనటువంటి యాక్షన్ కూడా అక్కడ తీసుకోలేదు. ktr గారు దేశ విదేశాల్లో తిరిగిండు, చదివిండు, ఉద్యోగాలు చేసి వచ్చిండు కనుక ప్రపంచ స్థాయిలో ఈ telangana ను ఆకర్షించాలంటే, telangana కు పెట్టుబడులు రావాలంటే, రాబోయే తరంలో ఫ్యూచర్ జనరేషన్ మొత్తం కూడా వచ్చేది ఎలక్ట్రికల్ కార్స్. ఎందుకంటే సముద్రంలో పెట్రోలు, డీజిల్ అనేది అంతరించుకుపోతూ ఉంది. ఫ్యూచర్ మొత్తం వచ్చేది ఎలక్ట్రికల్. పొల్యూషన్ పోవాలంటే, రోగాలు రాకుండా ఉండాలంటే ఎలక్ట్రికల్ కార్ అని ప్రపంచమే మొత్తం అధ్యయనం చేస్తూ ఉంది, వరల్డ్ వైడ్ మొత్తం కూడా. ఫ్యూచర్లో జరగబోయేటువంటి దానికి ఇప్పటి నుంచే మనం నాంది చేయాలి. ఇక్కడ ఎలక్ట్రికల్ ఈ కార్ రేసింగ్ పెట్టినట్లయితే ప్రపంచంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వెహికల్స్ మొత్తం కూడా telangana వైపు, ఇండియా వైపు దృష్టి వస్తుందని చెప్పి ఆలోచనతో ఇక్కడ పెట్టిండు. దాదాపు ఇరవై రెండు పెద్ద పెద్ద ప్రపంచంలో వరల్డ్ ఫేమస్ బ్రాండ్స్, జాగ్వార్ నుంచి మొదలుకుంటే అనేక రకాలుగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆ వాహనాలన్నీ పాల్గొన్నాయి. ప్రపంచ స్థాయిలో కార్ రేసింగ్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ మెన్స్ చాలామంది కూడా ఆ పాల్గొనే వాళ్ళందరూ కూడా హైదరాబాద్కు వచ్చారు. ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వీక్షించారు. సపరేట్ లైవ్ ఉంటుంది. కొన్ని లక్షల మంది, దాదాపు లక్షల మంది కార్ రేసింగ్ చూసిండ్రు హైదరాబాద్లో జరుగుతున్నటువంటిది.